christ యేసు ఘనమైన నామంలో వీక్షకులందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 40 రోజుల ఉపవాస దినాలలో 12వ దిన ధ్యానాన్ని మనము వినబోతున్నాం. bible గ్రంథంలో మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 25, 26 వచనాల గురించి రాయబడతా ఉంది. దేవాది దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుని గురించి మాట్లాడుతూ, మీరు మీ అపవిత్రతను విడిచిపెట్టండి, నూతన హృదయము నూతన స్వభావాన్ని ఇస్తానని ప్రభు అక్కడ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మీలో ఉన్న రాతి గుండెను తొలగించి మాంసపు గుండెను దయచేస్తాను, మీలో ఉన్న అపవిత్రతను తొలగిస్తానని ప్రభు అక్కడ సెలవిస్తూ ఉన్నారు. అయితే ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభు యొక్క అధికారానికి, దేవుని యొక్క అధికారానికి లోబడినప్పుడు అది జరుగుతుంది. చాలాసార్లు మన జీవితాల్లో కూడా, మన దైనందిక జీవితంలో మన ఇష్టానుసారం మనం జీవిస్తూ ఉన్నాం. ప్రభు యొక్క అధికారానికి లోబడట్లేదు. మనకు పరమ గురువు యేసుక్రీస్తు ప్రభువే, మనకు మాదిరి యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి ప్రభు యొక్క మాటకు మనం లోబడాలి. చాలాసార్లు రాతి గుండె కలిగి మనం ముందుకు సాగుతున్నాం. యేసుక్రీస్తు ప్రభుని స్వరక్షంగా అంగీకరించామని భ్రమలో బ్రతుకుతున్నాం. కానీ ఇంకా నూతన స్వభావము రాలేదు మన జీవితాల్లో. నూతన స్వభావము, నూతన హృదయము లేకుండా ప్రభువుని మనం చూడలేం. సువార్తల్లో చూస్తే యోహాను సువార్త 13వ అధ్యాయం 16 నుంచి 20 వచనాల్లో అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సాత్వికాన్ని గురించి బోధిస్తున్నారు. ఏ దాసుడు కూడా యజమానుని కంటే గొప్పవాడు కాదు అని అక్కడ సెలవిస్తున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కూడా తనను పంపినటువంటి దేవునికి లోబడి దేవుణ్ణి మహిమపరిచి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చారు. నన్ను పంపినవాడు గొప్పవాడు కానీ పంపబడినవాడు గొప్పవాడు కాదని అక్కడ ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. సాత్వికాన్ని గురించి బోధిస్తూ ఉన్నారు. మన జీవితాల్లో కూడా సాత్వికము కలిగి మనం ముందుకు సాగిపోవాలి. ఈ రోజున సాత్విక మనసు కలిగినటువంటి వారు ధన్యులు, వారు ఖచ్చితంగా ప్రభువుని చూస్తారు. ఒక మాటలో చెప్పాలంటే పౌలు భక్తుడు ఒకే మాటలో చెప్తాడు, మనం ఎట్లా జీవించాలి మన ఆత్మీయ జీవితంలో అంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో చూస్తే, christ యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అంటున్నాడు.
కాబట్టి ప్రియా సహోదరి సహోదరులారా, ఒకవేళ ఇంకా రాతి గుండెతో ఉన్నట్లయితే, ఇంకా పాత స్వభావము, ప్రాచీన స్వభావము మిమ్మల్ని ఏలుతూ ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభుని ఉపవాస దినాన్ని అడుగుదాం, యేసయ్యా మీ మనస్సులోనికి మమ్మల్ని రూపాంతరపరచండి అని అడుగుదాం. రూపాంతర అనుభవాన్ని నాకు దయచే ప్రభు అని అడుగుదాం. మనకి ఈ ప్రపంచంలో కనబడుతుంది ఒక పురుగు, దాన్ని గొంగళి పురుగు అంటాం, అది బొచ్చు పురుగు అని కూడా అంటారు. అది చాలా అసహ్యతను కలగజేస్తుంది. దాన్ని చూసినప్పుడు ఎవరు కూడా ఇష్టపడరు, దాన్ని చేత్తో కూడా ముట్టుకోవటానికి ఇష్టపడరు. కానీ అది రెండు దశలు మార్చుకుని, ఒక దశ మారి ప్యూపా దశలోనికి వెళుతుంది, చివరి దశ రెండవ దశలోనికి అది చూస్తే అది అందరిని కూడా ఆకర్షించే సీతాకోక చిలుకగా మారుతుంది. అదే సీతాకోక చిలుక రెండు దశల ముందు, అది రూపాంతర అనుభవం పొందుకోక మునుపు, రూపాంతరం చెందక మునుపు అనేకులకు అసహ్యకరంగా ఉండేది. కానీ రూపాంతరం చెందిన తర్వాత అనేకులను ఆకర్షిస్తూ ఉంది. సీతాకోక చిలుక వద్దు అనేవాడు అందరూ పట్టుకోవాలని ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా మనం కూడా christ యేసునందు నూతన హృదయం, నూతన స్వభావాన్ని పొందుకున్నప్పుడు ప్రభువునే మనం పరమ గురువుగా భావించి యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే సాత్వికం కలిగి జీవించారో, సాత్వికతతో ఈ లోకంలో పరిచర్య చేశారు, మనము కూడా ఆ సాత్వికము కలిగిన మనస్సు కలిగి ఆ యజమానుడైన యేసుక్రీస్తు ప్రభుకు లోబడుతూ దాసులముగా మనం ముందుకు సాగిపోదాం. ఈ రోజున మనం అందరం కూడా ప్రార్థించాలి, ప్రభువా మీ మనస్సులోనికి మమ్మల్ని రూపాంతరపరచండి, ఆ రూపాంతర అనుభవాన్ని మాకు దయచేయండి అని అడుగుదాం. ఖచ్చితంగా ప్రభు christ యేసు కలిగిన మనస్సును మీకు అందరికీ కూడా కలగచేయను గాక. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమేన్.